నిమ్మకాయ పచ్చడి పడుతున్నాను ఈరోజు. దాంట్లో నేను ఒక తొమ్మిది నిమ్మకాయలు ముక్కలు కోసుకుంటాను. ఒక ఆరు నిమ్మకాయలు రసం తీసుకుంటాను. కాయలు కోసానండి, మళ్ళీ ఏడు కాయలు రసానికి పెట్టుకున్నాను. ఇవి ఇట్లా చిన్న ముక్కలు కోసుకోవాలి, గింజలు తీసేసుకోవాలి. నేను గింజలన్నీ తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ ఉప్పు, నాకు ఈ గిన్నె కావాలండి, ఈ ఉప్పు ఇందులో వేసేసుకున్నాను. ఇంత కప్పు ఉప్పు పట్టిద్ది, ఎందుకంటే కారం అన్నీ కలుపుతాం కదా, కారం మెంతిపిండి కలుపుతాం మనం. ఈ రసం, ఈ గిన్నె రసం అంటే ఇంకా నేను ఇంకా కాయలు ఉన్నాయి తీస్తాను, ముందు ఈ పోసేస్తాను. ఏ నిమ్మకాయలు మనకు లెక్కలే, మామూలుగా నేను ఇట్లా చూపిస్తున్నాను. స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ మొత్తం ఇలా కలిపేసేయాలి. ఇలా కలిపేసాం కదా, ఇలా జాడీలో పెట్టుకోవాలి. ఇలా జాడీలో పెట్టేసేసి మళ్ళీ రేపు ఒకసారి కలపాలి. రేపు ఒకసారి కలిపి మళ్ళీ మూడు అంటే మామూలు ఉరికి కలిపి చూడాలన్నమాట. మళ్ళీ మూడో రోజు కలిపి దీన్ని నేను కారం మెంతిపిండి ఆవపిండి కలుపుకొని చూపిస్తాను. ఈ మూడు రోజులకి నా మూడు రోజులు నానాక కారం మెంతిపిండి కలుపుకోవాలి. ఉప్పు మనం పసుపు కలిపేసాం కాబట్టి కారం మెంతిపిండి నేను కలిపే రోజు మళ్ళీ మీకు చూపిస్తానండి. పదిహేను కాయలు నిమ్మకాయలు పట్టానండి. నిమ్మకాయ పచ్చడి తయారు చేసుకుందాము. ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర కావాలండి. మేము మెంతులు అయిపోయాం కదండి, ఇది మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు నూనె, నేను పల్లీ నూనె తీసుకున్నానండి, ఒక కప్పు నూనె. పదిహేను కాయలు నిమ్మకాయలకి ఈ కప్పు నూనె సరిపోతుంది. కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు. మొన్న ఐదు రోజుల క్రితం ఈ పచ్చడి కలిపానండి నేను. ఉప్పు పసుపు వేసి ఈ నిమ్మకాయ రసం అది వేసి కలిపి ఉంచానండి. ఇప్పుడు దీంట్లో కలుపుకుందాం, పచ్చడి కలుపుకుందాం. ఈ కప్పు కారం, ఇది మ్యాంగో కారం అండి, పచ్చళ్ళ కారం, మెంతిపిండి, ఆవపిండి. దీన్ని ఇలా కలుపుకోవాలి. మ్యాంగో కారమే కలుపుకోవాలి, అసలు పచ్చళ్ళ కారం అదే బాగుంటుంది పచ్చళ్ళకి. ఈ నిమ్మకాయ పచ్చడి చాలా మంచిదండి. జ్వరంతో ఉన్న వాళ్ళు కానీ లేగలేని వాళ్ళు కానీ ఈ పచ్చడి అట్లా ఒక్క ముక్క తింటే చాలా మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కాగబెట్టి పక్కన పెట్టాం కదండి, ఇది బాగా ఆరిపోవాలి. ఆరిపోయాక దీంట్లో కలుపుకోవాలి. కొంచెం ఆవాలు కరివేపాకు వేసి అట్లా చేసుకోవాలండి. ఈ నిమ్మకాయ ఊరే కొంచెం కొంచెం నీళ్ళు లాగా అట్లా వస్తుందండి, వచ్చేసరికి వచ్చింది బాగుంటుంది. ఇదిగోండి ఇదిగోండి నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇట్లా కలిపి చూడండి, చాలా బాగుంటుంది. ఒక ఐదు రోజులు పదిహేను నిమ్మకాయలు తీసుకున్నానండి. పదిహేను నిమ్మకాయలు నేను ఐదు రోజుల ముందు కోసి అన్నీ కట్ చేసాను, రసం పోసి నానబెట్టాను, ఉప్పు అన్నీ. కొంచెం ఊరిన తర్వాత కారం, మెంతిపిండి, నూనె నూనె బాగా ఆరిన తర్వాత కాగబెట్టుకుని ఆరిన తర్వాత పోసుకోవాలండి. ఈ జాడీలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు బాగుంటుంది పచ్చడి పాడవకుండా. రెడీ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.